బ్రహ్మార్పణం.
బ్రహ్మార్పణం.
శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః.
నా పేరు మనస్సు.
నా పేరు బ్రహ్మం.
నీవు ఎవరు?
నేను ఆత్మను. నీవెవరు? నీవెక్కడుంటావు?
నేను మనస్సుని. ఈ దేహంలోనే ఉంటాను. ఇదే నా ఇల్లు. నీవెక్కడ ఉంటావు?
నేను నీలోనే ఉంటాను. అన్ని దేహాలు నా గృహాలే.
నువ్వు నాలో ఉంటావా? ఎందుకున్నావు? అంతా అబద్ధం.
నేను నీలో శక్తినిస్తూ నిన్ను నడిపిస్తూ ఈ జన్మే కాదు ఎన్నో జన్మలుగా ఉంటున్నాను.
నేను ఎంతో కష్టపడి చదివి నా తెలివితో నా శ్రమతో ఉద్యోగం సంపాదించుకున్నాను.
నీవు నీ దేహాన్ని తయారు చేసుకున్నావా?
లేదు, నా తల్లి నాకు జన్మనిచ్చింది.
మరి నీ తల్లి గర్భంలో నీకు ఈ రూపాన్ని ఇచ్చిందెవరు?
తెలీదు.
నేనే ఈ రూపాన్ని జీవితాన్ని ఇచ్చింది.
నువ్వా?
అవును.
ఈ రూపాన్ని తయారు చేసి ఉండొచ్చు, కానీ నా తెలివితోనే నేను ఇంతవాడినయ్యా.
నీ తెలివిని నీవు ఎలా తెచ్చుకున్నావు?
నేను మంచి ఆహారం తినడం వల్ల, బాగా చదువుకోవడం వల్ల.
ఆ ఆహారాన్ని ఇచ్చిందే నేను. ప్రకృతిని పంచభూతాల్ని నిలబెట్టేది నేనే. నీ చదువు నా సాకార రూపం.
నీవే కావచ్చు, కానీ భవిష్యత్తులో నేను ఇంకా ఎన్నో సాధిస్తాను.
ఇవన్నీ చేయుటకు మరణం రాకుండా నీ ప్రాణాన్ని పట్టుకోగలవా?
నేను ఎలా ఆపగలను? ఆపలేను.
నీవు ఎన్నాళ్ళుంటావో నాకు తెలుసు. నీవు తెచ్చుకున్న విధి ప్రకారం నిన్ను ఉంచి తర్వాత నేనే నిన్ను తీసుకెళ్ళిపోతాను.
అంటే నీవు నా ఆత్మవా?
అవును, నీ ఆయువుని, నీ శక్తిని, నీ మూలాన్ని నేనే. నిన్ను కదిపేది నేనే. నీ దేహం జడం, నీవంటూ ఏమీ లేవు.
అంటే నీవే నేనా? కానీ నాకు తెలియబడ్డం లేదు.
నీవు అంతర్ముఖమై అహాన్ని వీడి ధ్యానిస్తే నేనే నీవని తెలుస్తుంది.
అదెట్లా సాధ్యం? నా కళ్ళు ప్రపంచాన్నే చూస్తున్నాయి.
నిన్ను సద్గురువే అంతర్ముఖం చేయగలరు. మన బ్రహ్మము అమ్మే నన్ను నీకు చూపి నాలో ఐక్యం చేయగలరు. అప్పుడే నీకు జీవన్ముక్తి కలుగును.
ధన్యుణ్ణి ఆత్మస్వరూపమా, ఇన్నాళ్ళు ఈ దేహం నేనని భ్రమించి అంతా నా గొప్పే అనుకున్నాను. ఇప్పుడు నీవే నేనని తెలిసింది. నేనంటే నీవని తెలిసింది. ఇకపై నేను ఆత్మగా జీవిస్తాను.
బ్రహ్మార్పణమస్తు.
బ్రహ్మార్పణంస్తు.